Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ ఇబ్బందుల్ని కొని తెచ్చుకున్నట్టుగా కనిపిస్తుంది సార్. అటు పోలీస్ విభాగం పైన, మెట్రో విభాగం పైన సంచలన ఆరోపణలు చేయడంతో సైబరాబాద్ పోలీసులు సుమోటోగా ఇతని మీద కేసు అయితే నమోదు చేయడం జరిగింది. మరి ఇప్పుడు నా అన్వేషణ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయా? అసలు ఇంతకు ఇతను చేసిన ఆరోపణలు ఏంటి? మరి వాటిని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
యా, నా అన్వేష్ నా అన్వేషణ అనే ఛానల్ పెట్టి నా అన్వేష్ అనే అతను రెండు వేల పదహారులో ఛానల్ పెట్టాడు. ఆ తర్వాత దాదాపు నూట ఇరవై దేశాల్లో అతను ట్రావెల్ చేశాడు. దాంతో ఒక రకంగా ఏంటంటే మిగతా చాలామంది ట్రావెలర్స్ ఉన్నా కూడా ఇతను అర్లీగా స్టార్ట్ చేయడం ఒకటి, రెండోది కొంత మాస్ అప్పీల్, అతను జోవియల్గా ఉండడం, శ్రీకాకుళం లాంగ్వేజ్లో మాట్లాడడం, తర్వాత చాలా విచిత్రమైన ఫుడ్డు అవి ప్రవేశపెట్టడం, తర్వాత కొన్ని కొన్ని డ్రామాటిక్ ఇవి చేస్తాడు అతను. For example Kilimanjaro, mount Kilimanjaro దీనికి వెళ్ళి కొండ మీదకి వెళ్ళి అక్కడ భారతదేశ జెండా పాతి, అక్కడ మన జాతీయ గీతం పాడి జనగణమన ఇవన్నీ వీడియోల్లో పెట్టడం. ఆ తర్వాత ఏంటంటే ఫస్ట్లో అంతా కూడా అతను పాజిటివ్ యాంగిల్లోనే వెళ్ళేవాడు. ఎక్కడెక్కడ ఎలా కల్చర్ ఉంది, ఫుడ్ ఎలా ఉంది, లోకల్గా పీపుల్ ఎలా ఉన్నారు, అక్కడ అమ్మాయిలు ఎలా ఉన్నారు, ఇలాంటి విషయాలు చెప్తూ పాపులర్ అయ్యాడు. ఆ క్రమంలో యూత్ని, మాస్ని బాగా అట్రాక్ట్ చేసుకున్నాడు. ఛానల్ రేటింగ్స్ పెరిగాయి, సబ్స్క్రైబర్స్ పెరిగాయి. ప్రజెంట్ అయితే ఇరవై నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ అతనికి ఉన్నారు. దాని తర్వాత ఏంటంటే అతన్ని చూసి అనేక మంది అదే మోడల్లో బయలుదేరారు. చాలామంది అతనికి పోటీగా ఎదిగారు. ఎప్పుడైతే ఎదిగారో వీళ్ళ మీద అటాక్ చేయడం మొదలుపెట్టాడు. వీళ్ళని విమర్శించడం, వీళ్ళు తప్పుడు చేస్తున్నారనడం, నేనే జనైను, వీళ్ళంతా ఫ్రాడ్ అనడం, ఇలా ఇలాగా జరగడం మొదలు. బయ్యా సన్నీ యాదవ్ అనే ఒక అబ్బాయి బైక్ మీద అనేక దేశాలు వెళ్తుంటే బైక్ని ఇక్కడ పెట్టేస్తాడు, మళ్ళీ అక్కడికి పోతాడు, అక్కడ వేరే బైక్ తీసుకుంటాడు. ఇలాగా రకరకాలుగా ఇతని మీద పెట్టాడు. ఇతను అతను చేసి కొట్లాడుకున్నారు, ఇద్దరు పాపులర్ అయ్యారు. ఇలాగ ఇతను ఏం చేశాడంటే అన్వేష్ ముందు ట్రావెల్ ట్రావెలర్గా, వ్లాగర్గా ఉంటూ ఆ తర్వాత కాంట్రవర్సీస్లోకి ఎంటర్ అవ్వడం ద్వారా తన ఛానల్ రేటింగ్స్ని పెంచుకోవాలన్న ఒక టాక్టిక్స్లోకి నా అన్వేష్ వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది. సో the ఇప్పుడు లేటెస్ట్గా నా అన్వేష్ ఒక పెద్ద అతిపెద్ద అని చెప్పొచ్చు, అతిపెద్ద వివాదంలో ఇరుక్కున్నాడు. ఇప్పటి వరకు వివాదాలు వ్యక్తులుగా మాత్రమే వివాదాలు ఉన్నాయి, అవి ఏమీ పెద్ద అతన్ని ఇబ్బంది పెట్టలేదు. అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైందంటే అతనికి ఒక హీరో స్టేటస్ని మన సజ్జనార్ కల్పించాడు. సజ్జనార్ పోరాటం అనేది ఒక స్థాయిలో మంచిదే. కాకపోతే ఏంటంటే నేను చాలాసార్లు చెప్పాను, సిగరెట్లు తాగే వాళ్ళని తిడతారు, సిగరెట్లు అడ్వర్టైజ్మెంట్ వాళ్ళని తిడతారు తప్ప సిగరెట్ ప్రొడక్షన్ ఆపేరు. ఇది మన ప్రభుత్వాలకు ఉండే ఒక హిపోక్రటిక్ నేచరు, ద్వంద్వ ప్రవృత్తి. మందును సిగరెట్ ఆపరు కానీ మందు సిగరెట్ నా తాగితే తప్పు అనేది మాత్రం సినిమా వాళ్ళు కూడా వెయ్యాలి కింద అనేది పెద్ద, అది కూడా చిన్న లెటర్లు చేస్తే కూడా ఒప్పుకోరు సెన్సార్, పెద్ద లెటర్స్ వేయాలి. సో అంత ఇదిగా వీళ్ళు చెప్తారు. కానీ మరి అసలు మందు ప్రొడక్షన్ ఆపేసి సిగరెట్ ప్రొడక్షన్ ఆపేస్తే ఈ గోల ఉండదు కదా అంటే దాని నుంచి ఏమో డబ్బులు కావాలి. బెట్టింగ్ కూడా అంతే, బెట్టింగ్లో నుంచి డబ్బులు కావాలి గవర్నమెంట్కి, ఎందుకంటే ట్యాక్స్లు ఎక్కువ వేస్తారు వాటికి. బెట్టింగ్ నుంచి గవర్నమెంట్ డబ్బులు కావాలి కానీ బెట్టింగ్ని సెంట్రలైజ్డ్గా బ్యాన్ చేయొచ్చు, బ్యాన్ చేయరు, వదిలేస్తారు. రాష్ట్రాలు మాత్రమే బ్యాన్ చేయాలనుకుంటారు, రాష్ట్రాలు బ్యాన్ చేయలేవు. ఆన్లైన్ బెట్టింగ్ అనేది రాష్ట్రాల పరిధిలో లేదు. అప్పటికి వీళ్ళేవో రకరకాలుగా సైబర్ ఫెన్సింగ్ అని ఇట్లాంటి రకరకాల కాన్సెప్ట్ తీసుకొచ్చి ట్రై చేస్తున్నారు, కానీ అవంత ఈజీ కాదు ఇవాళ ఉన్న టెక్నాలజీలో. సో ఈ క్రమంలో ఏం చేస్తున్నారంటే అదేదో ఉరుమురుమి మంగళం మీద పడినట్టు సజ్జనార్ కానీ ఇలాంటి వాళ్ళు ఏదో చిన్న స్థాయిలో ప్రమోట్ చేసుకొని నాలుగు డబ్బులు సంపాదించుకొని బతుకు తెరువు చూసుకునే యూట్యూబర్ల మీద పడ్డారు. పెద్ద పెద్ద హీరోల మీద కూడా ఆ తర్వాత మనలాంటి వాళ్ళు విమర్శించినాక పెద్ద పెద్ద హీరోల మీద కూడా కేసులు అవి పెట్టడం జరిగింది. కానీ వాళ్ళకి ఏం జరగదు, ఎందుకంటే లీగల్గా సుప్రీంకోర్టే దీన్ని, నేను ఆల్రెడీ దీని మీద చాలా వీడియోలు నేను కూడా చెప్పున్నాను. అంటే ఈ బెట్టింగ్లో కూడా ఏంటంటే స్కిల్ బేస్డ్ బెట్టింగు, తర్వాత ఫాంటసీ బెట్టింగు, తర్వాత ఏమో గేమ్స్, ఇదేమో దాని ఫైనల్గా స్కిల్ బేస్డ్ బెట్టింగ్లోకి వచ్చేస్తాయి ఇవన్నీ, లేదా ఫాంటసీ బేస్ బేస్డ్ బెట్టింగ్లోకి వచ్చేస్తాయి. కాబట్టి వీళ్ళ మీద కేసులు అనేవి నిలవు. కాకపోతే వాళ్ళని అరెస్ట్ చేయడానికి ట్రై చేశారు. ఈ క్రమంలో ఏంటంటే ఇతనితో సజ్జనార్ మాట్లాడేసరికి అతను ఇంకా నేను గొప్పోడు అని ఫీల్ అయిపోయాడు. అక్కడి నుంచి బెట్టింగ్లో వాళ్ళ మీదంతా కూడా విరుచుకుపడడం మొదలుపెట్టాడు. ఆలీ లాంటి వాళ్ళని కూడా ఇతను పాకిస్తాన్ తీవ్రవాదని మాట్లాడాడు. తర్వాత మళ్ళీ భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, పరేషన్ బాయ్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళ మీద అంతా నోరు పారేసుకొని వీడియోలు చేయడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో అతనికి నోటికి అద్దు లేకుండా ఇచ్చలవిడిగా అయిపోయింది. దాంతో హైదరాబాద్ మెట్రో విషయంలో కూడా అతను చాలా తీవ్రంగా కామెంట్లు చేస్తూ డైరెక్ట్గా డీజీపీ జితేంద్ర మీద, తర్వాత సిఎస్ శాంతకుమారి మీద, ఇంతకుముందు సిఎస్ ఈ మధ్య ఆమె వెళ్ళిపోయి రామకృష్ణారావు వచ్చారు, శాంతకుమారి మీద, తర్వాత వికాస్ రాజ్, దానకిషోర్ ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్ల మీద అంతా కూడా అతను ఛార్జ్ చేశాడు. అట్లాగే Hyderabad metro M D N V S Reddy, వీళ్ళంతా కుమ్మక్కై దాదాపు మూడు వందల కోట్ల నొక్కేశారని చెప్పి అతను ఒక వీడియోలో చేశాడు. దాంతో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ వాళ్ళు అతన్ని సుమోటోగా ఒక వాళ్ళ కానిస్టేబుల్ దగ్గర ఒక కంప్లైంట్ తీసుకున్నట్టుగా తీసుకొని సుమోటోగా కేసు పెట్టారు. ఇప్పుడు అతని పాస్పోర్ట్ రద్దు అయ్యే అవకాశం ఉంది, అతన్ని ఏ దేశంలో ఉన్నాడో చూసుకొని అతన్ని ఇండియాకి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అది సీరియస్ ఆరోపణ, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అటాక్ చేసే విధంగా ఉంది. సాక్షాత్తు డీజీపీ మీద, సిఎస్ మీద ఇటువంటి ఆరోపణలు చేసినప్పుడు దానికి ప్రూఫ్స్ అతను చూపించాల్సి ఉంటుంది. అందువల్ల ఇప్పుడు IT act కింద అండ్ బిఎన్ఎస్ కింద అతని మీద సెక్షన్లు పెట్టారు. ఇప్పుడు వాళ్ళు దీని మీద అతనికి పాస్పోర్ట్ రద్దు చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే సిఎస్ డీజీపీలు వాళ్ళు ఊరికైతే ఉండరు కదా, మెట్రో ఎండి. సో ఈ స్థాయిలో అతను మాట్లాడడం అనేది, ఎందుకంటే అతనికి ఒక దశలో కన్ను మిన్ను కానీనని ఒక స్థాయికి వెళ్ళిపోయాడు. ఎందుకు ఆదాయం నెలలో ముప్పై లక్షల వరకు ఆదాయం వస్తుంది అని అతనే చెప్పాడు. ఒక నెట్వర్త్ దాదాపు ఐదారు కోట్ల నెట్వర్త్ ఉందని చెప్తున్నారు. దాంతో అతను ఏంటంటే తనకి రైవల్గా ఉన్న వాళ్ళని రూయిన్ చేయాలని హర్ష లాంటి వాళ్ళని కూడా అతను చాలా నెగిటివ్గా మాట్లాడాడు. అంటే వీళ్ళంతా దెబ్బతీసి తాను ఒకడే ఎదగాలన్న ఒక దురాశ అతనిలోకి వెళ్ళిపోయింది. తాను బతుకుతూ అనేక యూట్యూబర్లు ఉంటారు. ఇదేమంటే యూట్యూబ్ అనేది ఒక పెద్ద సైబర్ స్పేసు. ఆ సైబర్ స్పేస్లో వందలాది వేలాది మంది ఛానల్స్ ఉంటాయి. ఒక ఛానల్ నీకు రైవల్గా వస్తూ ఉందని ఆ ఛానల్ తొక్కేయాలని చూడడం అతను ఫస్ట్ చేసిన తప్పు. అతను దేశాలు తిరుగుతూ ఆ దేశాల గురించి మాట్లాడడం వరకు ఓకే. ఆ తర్వాత అతనేదో తాను పెద్ద అథారిటీ అన్నట్టుగా తానేదో దేశోద్ధారకుల్లాగా బిహేవ్ చేయడం, తానేదో సంస్కర్తలాగా బిహేవ్ చేయడం మొదలు పెట్టడం, నీతులు చెప్పడం, ఇక్కడ వచ్చేసరికి ప్రాబ్లం అయింది. సో అంటే ఒక సోషల్ మీడియాలో కూడా మనకు తెలియని హద్దులు ఉంటాయి. ఆ హద్దులు దాటకుండా ఉన్నంత వరకే సేఫ్టీ ఉంటుంది. హద్దులు దాటి మనం విచ్చలవిడిగా బిహేవ్ చేస్తే, మనం ఇప్పుడు చూస్తున్నాం ఇక్కడ కూడా లావణ్య విషయం కావచ్చు, మన అఘోరి విషయం, ఇలాంటివి అనేకం చూస్తున్నాం. సో నువ్వు ఎప్పుడైతే సోషల్ మీడియాలో హద్దులు మీరిపోతావో అది సోషల్ మీడియానే నిన్ను మళ్ళీ కాటేస్తుంది. ఇప్పుడు ఇతనికి అదే జరిగింది. ఇతన్ని విపరీతంగా సజ్జనార్ లాంటి వాళ్ళు గుడ్డిగా ప్రోత్సహించడం అనేది ఇతనికి కొమ్ములు వచ్చినట్టుగా అతను ఫీల్ అయ్యాడు. దాంతో నేనేమన్నా చేయొచ్చు, నేను ఎవరి మీదన్నా కామెంట్లు చేయొచ్చు అన్న దీంతో అతను గతంలో కూడా జగన్ మీద జగన్ ప్రభుత్వం మీద కూడా జింబాబ్వేతో పోల్చి ఆపుతారు. అప్పుడు కూడా చాలా ట్రోలింగ్ గురయ్యి తర్వాత క్షమాపణ చెప్పుకున్నాడు. సో ఆ ఆ నోటి దురుసు అనేది అతనికి బలంగా ఉంది. దానివల్లనే ఇప్పుడు కేసులో ఎదుర్కొన్నట్టు తెలుస్తుంది. ఈ కేసులో మాత్రం ఖచ్చితంగా అతనికి ఇబ్బందులు ఎదుర్కో ఎదుర్కొంటాడు. అంటే నేను చాలాసార్లు చెప్తుంటాను, సోషల్ మీడియా ఉండేవాళ్ళు ఒళ్ళు దగ్గర నోరు దగ్గర అన్నిటికంటే నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడడం అవసరం. విచ్చలవిడిగా మాట్లాడడం, వ్యక్తిగత అటాక్స్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సబ్జెక్ట్ మాట్లాడాలి.